నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
స్వాభావికంగా మనకు దేవుడి మీద ఆసక్తి అనేటటువంటిది ఉండదు. దేవుణ్ణి వెంబడించాలి అని కోరిక మనకు ఉండదు. దేవుడికి సంబంధించినటువంటి విషయాలు మనకు ఆసక్తి ఉండదు. మన చూపంతా కూడా ఈ లోకం మీద, మన శరీరం మీద, మనకు సంబంధించినటువంటి విషయాల మీద, ఈ లోకంలో ఉండేటటువంటి ఆకర్షించేటటువంటి వ్యసనాలు, భోగాలు, ఇవన్నీ వీటన్నిటి మన హృదయంలో మనం పెట్టుకొని ఉంటాం. దాంట్లో పాపము నివాసం చేస్తూ ఉంటుంది. పాపము అనేటటువంటి దానికి బైబిల్లో ఇంకొక పదము, సారూప్యమైనటువంటి పదం, మెటాఫర్ను ఉపయోగించాడు. దాన్ని ఏమన్నా అంటే డార్క్నెస్ అన్నారు. మీకు ఈ పదం ఎక్కడ కనిపిస్తుంది అంటే యోహాను రాసినటువంటి సువార్తలో, యోహాను రాసినటువంటి పత్రికల్లో ఈ లైట్ అండ్ డార్క్నెస్ అనేటటువంటి మెటాఫర్ని ఆయన చాలా విస్తృతంగా వాడాడు. డార్క్నెస్ అంటే చీకటి, డార్క్నెస్ అంటే మరణము, చీకటి అంటే పాపము, చీకటి అంటే మరణము, దేవుడు లేనటువంటి స్థితి. ఆది కాండంలో చీకటి, అది శూన్యమది, ఆకారం లేనటువంటి స్థితి. దాంట్లో నుంచి పరిశుద్ధాత్మ ఒక రూపాన్ని తీసుకొని వచ్చాడు, రంగుల్ని తీసుకొని వచ్చాడు, సృష్టిని తీసుకొని వచ్చాడు, అనేక రకాలైనటువంటి స్మెల్స్ని తీసుకొని వచ్చాడు, అనేక రకాలైనటువంటి రుచుల్ని తీసుకొని వచ్చాడు. కంటికి అద్భుతంగా ఆయన చేశాడండి. అదేవిధంగా ఆ పరిశుద్ధాత్మ నీ హృదయంలో ఆయన నివాసము చేసినప్పుడు, అంటే అక్కడ ఆది కాండంలో ఏమని చెప్పబడింది? పరిశుద్ధాత్మ ఆయన దేవుని యొక్క ఆత్మ ఆ అగాధ జలముల మీద, ఆ చీకటిలో, ఆ నిరాకారంగా ఉన్నట్టు మీద దాని మీద అల్లల్లాడుచుండెను. ఇప్పుడు ఆ పరిశుద్ధాత్మే, ఆ దేవుడే ఇప్పుడు నీ హృదయం మీద అల్లల్లాడుతూ, నీ హృదయం మీద ఆయన పొదుగుతూ, నీ హృదయం మీద ఆయన పని చేయుచు, నీ హృదయంలో నుంచి అద్భుతమైనటువంటి విషయాల్ని, దేవునికి సంబంధించినటువంటి విషయాలు, మంచి విషయాలు, పరిశుద్ధమైనటువంటి విషయాలు, దేవుడికి ప్రీతికరమైనటువంటి విషయాలు, అనేకమైనటువంటి వాటిని నీ హృదయంలో నుంచి ఆయన తీసుకుని బయటికి తీసుకొని వస్తాడు. దానికి పరిశుద్ధాత్మ అవసరం. సాధన వల్ల, యోగం వల్ల, సంకల్పం వల్ల, పురాతన ఆచారాల వల్ల, పూర్వీకుల ఆచారాల వల్ల, పద్ధతుల వల్ల, దేని వల్ల కూడా నీ హృదయంలో మార్పు అనేటటువంటిది రాదు. నీ హృదయంలో మార్పు ఎట్లా వస్తుందంటే దేవుని యొక్క ఆత్మ నీ హృదయంలో పని చేయొచ్చు. అదిగో ఆ రెక్కల చాచి పక్షి ఏ విధంగా తన పిల్లల్ని అది మోస్తూ ఉంటుందో, ఆ పిల్లల మీద అల్లల్లాడుతూ ఉంటుందో, అదేవిధంగా దేవుని యొక్క ఆత్మ నీ హృదయం మీద పని చేసినప్పుడు నీ హృదయము అద్భుతంగా నూతనమైనటువంటి సృష్టి నీ హృదయంలో జరుగుతుంది. ఒక నూతన హృదయాన్ని పరిశుద్ధాత్మ నీకు కలుగజేస్తాడు.
వెలుగు అనేటటువంటిది నీలోకి వస్తుంది. ఆది కాండం దగ్గర ఏమని చెప్పి రాశాడు? ఆ చీకటిలోంచి దేవుడు వెలుగు కమ్మనగా వెలుగు కలిగెను. నీ హృదయంలో పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు నీ హృదయంలో వెలుగు అనేటటువంటిది కలుగుతుంది. నీ హృదయంలో వెలుగు అనేటటువంటిది కలుగుతుంది. నీది కఠినమైనటువంటి బండరాతి వంటి హృదయం, దేవుని విషయాలకి దానికి చోటు లేదు. శరీరానుసారమైనటువంటి మనసు దేవుణ్ణి సంతోషపెట్టలేదు, అది ప్రీతికరంగా నడుచుకోలేదు. రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఎనిమిదో అధ్యాయంలో అపొస్తలుడైనటువంటి పౌలు చెప్తాడు, శరీరానుసారమైనటువంటి మనసు దేవుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో కూడా అది తృప్తిపరచలేదు, సంతోషపరచలేదు, ప్రీతికరంగా నడవలేదు, అసాధ్యమైనటువంటి పని. కానీ ఈ దేవుని యొక్క ఆత్మ నీలోకి వచ్చినప్పుడు ఆయన నీ హృదయాన్ని నూతనంగా ఆయన సృష్టిస్తాడు. నీకు నూతన హృదయం అనేటటువంటిది ఆయన ఇస్తాడు. అంటే మన భాషలో, వార్తాపత్రికల భాషల్లో, మన మామూలు భాషలో మాట్లాడితే గుండె మార్పిడి చేస్తాడండి. మీకు మీకు గుండె మార్పిడి చేస్తాడు యేసు ప్రభు. అది ఆయన చేస్తే తప్ప నువ్వు చూడు, మంచి పద్ధతులు, మంచి ఆచారాలు, మంచి నడవడిక, సంస్కారయుతంగా బ్రతకడం, ఇవన్నీ చెడ్డవని చెప్పి నేను చెప్పడంలే. అది నిన్ను దేవుని యొక్క పరలోకంలోనికి చేర్చలేదు, నీ పాపాల్ని అది తీసివెయ్యలేదు. నీ మంచి నడవడిక, నీ సంస్కారయుతమైనటువంటి ప్రవర్తన, నీ సంస్కరించబడినటువంటి ప్రవర్తన నీకు నిత్య జీవాన్ని సంపాదించి పెట్టలేదు. దాన్ని నువ్వు గడించలేవు, దేవుడు ఇస్తే తప్ప. అది ఏ విధంగా ఇస్తాడు అనేటటువంటిది ఇప్పుడు మనము చూడండి. ఆ కఠినమైనటువంటి హృదయము, బండ బారినటువంటి హృదయము, శిల వంటి హృదయము, ఎవడు దాన్ని మార్చగలడు? హృదయము బహు ఘోరమైనటువంటి వ్యాధి కలిగినటువంటి, దాన్ని గ్రహించగలిగినటువంటి వాడు ఎవడు అని చెప్పి యెహోవా దేవుడు మానవుని యొక్క హృదయాన్ని గురించి సాక్ష్యం పలుకుతాడు. ఆదికాండము ఆరో అధ్యాయంలో ఇప్పుడు నోవాతో మాట్లాడేటప్పుడు, నరుల ఆలోచనలు ఎల్లప్పుడూ కూడా చెడు తలంపులే, అది చెడే, అది కీడే, అది దుష్టత్వమే. There is nothing goodness in human heart. అటువంటి సాక్ష్యము దేవుడు పలికాడండి. కాబట్టి ఇగో మనకు ఆధునిక కాలంలో వచ్చేటటువంటి బోధలు ప్రవచించేటటువంటి వారు చాలామంది ఉన్నారు. వాళ్ళంతా నీలో డివైన్ స్పార్క్ ఉంది, నీ హృదయంలో నువ్వు మంచితనాన్ని పెంచుకోవచ్చు, దైవత్వాన్ని పెంచుకోవచ్చు, దేవునికి అంగీకారంగా నువ్వు మార్చవచ్చు అనేటటువంటి బోధలు వాస్తవంగా సమాజంలో కనబడేటటువంటి వాటికి వారు చెప్పేటటువంటి బోధనలు ఏ మాత్రం కూడా పొంతన లేదు. బైబిల్ ఏదైతే చెప్పిందో ఈ సమాజము, ఈ చరిత్ర దాన్నే నిర్ధారిస్తూ ఉన్నాయి, రుజువుపరుస్తూ ఉన్నాయి. మానవ హృదయము అటువంటి ఘోరమైనటువంటి వ్యాధి కలిగినటువంటి, ఇటువంటి వ్యాధి కలిగినటువంటి హృదయము, ఈ బండబారినటువంటి హృదయము, ఈ శిల వంటి హృదయము, దేవుని విషయాల పట్ల సంపూర్ణమైనటువంటి జడత్వము కలిగినటువంటి, దాంట్లో కదలిక ఉండదు. దేవుని విషయాల్లో, పాపం విషయాల్లో కదలిక ఉంది, కానీ దేవుని విషయాల్లోకి వచ్చేతలికి దానికి జడత్వం అనేటటువంటిది వచ్చేస్తుంది. అది గ్రహించలేదు. దాని కళ్ళకి ఈ యుగ సంబంధమైనటువంటి దేవత కళ్ళకి గంతలు కట్టేసింది. వాడు చూడలేడు, గుడ్డివాడు, ఆత్మీయమైనటువంటి గుడ్డితనము కలిగినటువంటి వాడు. ఆ గుడ్డితనము ఎవడు తొలగిస్తాడు? ఆ హృదయంలో ఆ బండబారినటువంటి తనాన్ని ఎవడు తీసివేస్తాడు? మెత్తటి మాంసం వంటి హృదయంగా ఎట్లా మారుస్తాడు? చూడండి, దేవుడు చెప్పినటువంటి మాటల్లో ఎంత కాంట్రాస్ట్. ఒకటేమో బండబారినటువంటి హృదయము, ఇంకొకటి ఏంటో మాంసం వంటి మెత్తటి హృదయము. కాంట్రాస్ట్ చూడండి. ఇటువంటి బండబారినటువంటి హృదయాలు కలిగినటువంటి వారికి దేవుని యొక్క సువార్త ఏమి చెప్తూ ఉంది అంటే, యేసు ప్రభు యొక్క సువార్త ఏమి చెప్తూ ఉందంటే, ఆ హృదయాన్ని నేను మారుస్తాను. ఆ బండబారినటువంటి హృదయాన్ని యేసు మెత్తటి మాంసం వంటి హృదయాన్ని, దేవుడికి సంబంధించినటువంటి ఆత్మ సంబంధమైన విషయాలకి బహుగా స్పందించేటటువంటి మెత్తటి మాంసం వంటి హృదయం, ఒక soft heart, a tender heart అనేటటువంటి నేను క్రియేట్ చేస్తా, I will create అని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆ బండబారినటువంటి ఆ కఠినమైనటువంటి శిల వంటి హృదయం మీదకి దేవుని యొక్క ఆత్మ వచ్చి అల్లల్లాడుతూ కూర్చున్నప్పుడు ఏం జరుగుతుందంటే, ఆ కఠినమైనటువంటి హృదయము, శిల వంటి హృదయము ద్రవరూపంగా మారి ఆ దేవుని యొక్క ప్రేమ చేత, ఎందుకంటే బైబిల్ ఏం చెప్తుందంటే ఆ పరిశుద్ధాత్మ అనేటటువంటి ఆయన దేవుని యొక్క ప్రేమను మన హృదయాల్లోకి కుమ్మరించేటటువంటి ఒక కాలువ లాంటి వాడు, ఒక పైప్ లాంటి వాడు, ఒక మాధ్యమము అన్నమాట ఆ పరిశుద్ధాత్మ. ఆయన ఆ దేవుని యొక్క ప్రేమను నీ హృదయంలోనికి కుమ్మరించినప్పుడు శిల వంటి నీ హృదయము నీరులాగా అయి, ఆ కఠినమైన కఠినమైనటువంటి ఆ హృదయము ద్రవ రూపంగా మారి ఆ దేవుని యొక్క ప్రేమ చేత నువ్వు పరవశమును అనుభవిస్తావు. ఆ ఆ ఎక్స్టసీ అనేటటువంటిది దేవుని యొక్క ఆత్మ నీ హృదయాన్ని తాకినప్పుడు, నీ హృదయంలో నివాసం చేసేటప్పుడు ఈ ఎక్స్టసీ, పరవశము అనేటటువంటి నీ హృదయంలో ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక సమయంలో తప్పకుండా నీకు కలుగుతుంది. ఖచ్చితంగా ప్రారంభంలోనే కలగాలి అని నేను చెప్పడం లే. నువ్వు యేసు ప్రభుని రక్షకుడుగా అంగీకరించిన తర్వాత, దేవుడిగా అంగీకరించిన తర్వాత, నీ జీవితాన్ని ఆయనకి సమర్పించుకున్న తర్వాత ఏదో ఒక సమయంలో ఆ దేవుని యొక్క పరిశుద్ధాత్మ నీ మీద కుమ్మరించబడినప్పుడు ఆ కఠినమైనటువంటి బండబారినటువంటి హృదయము పగిలి, లేదంటే ఆ శిల వంటి హృదయము కరిగి ద్రవరూపంగా మారి ఆ హృదయంలో నుంచి ఆ దేవుని ప్రేమ నీ హృదయాన్ని తాకినప్పుడు పరవశము అనేటటువంటి నీ హృదయంలో నుంచి బయటికి వస్తుంది. పరవశం అంటే నీ వశంలో నువ్వు లేవు. అంటే దేవుని యొక్క ఆనందాన్ని నువ్వు చూసినప్పుడు, దేవుని యొక్క ఆత్మ నీ హృదయాన్ని తాకి, ఆ ప్రేమ నీ బండబారినటువంటి హృదయాన్ని తాకినప్పుడు దాంట్లో నుంచి ఆ తాకి ఆ తాకిడికి ఆయన నిన్ను ముట్టినప్పుడు పరవశము అనేటటువంటిది నీ హృదయంలో నుంచి బయటికి వస్తుంది. ఇది దేవుడు తన పిల్లలకి ఇచ్చేటటువంటి అనుభవం. This is the experiential aspect of Christian faith. వాక్యం మీద ఆధారపడతాం. We are people of doctrine, there is no doubt, there is no doubt about it. But we are also people people who have experiences with God himself. Doctrine మనం నమ్ముతాం, మనకి సిద్ధాంతం ఒకటి ఉంది, అలాగే మనకు అనుభవాలు కూడా ఉన్నాయి. ఆ దేవుని యొక్క హృదయంలో నిన్ను తాకినప్పుడు ఆ బండబారిన హృదయము ద్రవంగా మారి నువ్వు పరవశుడు అయి ఆ కఠినత్వం పోయి మెత్తటి సున్నితమైనటువంటి హృదయంగా నీ హృదయము మార్చబడుతుంది. అది పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ చేసేటటువంటి కార్యము. పింగళి లక్ష్మీకాంతం ఒక పుస్తకంలో రాస్తాడు, కఠినమైనటువంటి హృదయం ద్రవరూపంలోకి మార్చబడి పరవశము చెందినప్పుడు అలంకార శాస్త్రంలో దానికి పెట్టబడినటువంటి పేరు ఏంటంటే మాధుర్యము. ఆ మాధుర్యాన్ని, దేవుని ప్రేమ యొక్క మాధుర్యాన్ని ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలో కలుగజేస్తాడు. అంతకు ముందుండేటటువంటి ఆ కఠినత్వం, ఆ వ్యతిరేకత అవన్నీ కూడా నీ హృదయంలో నుంచి తొలగి దేవునికి ఇష్టానుసారమైనటువంటి హృదయంగా పరిశుద్ధాత్మ నిన్ను మార్చుకుంటాడు. ఆయన నీ హృదయంలో పనిచేస్తూ ఆయన తన ఆజ్ఞలను నువ్వు ఆచరించేటట్లు చేస్తాడు. ఇక్కడ మనము చదువుకున్నటువంటి వాక్య భాగంలో చిన్న పదం ఒకటి రాయబడింది. ఏంటి అంటే ఆ పదము, నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించేవారుగాను నా నిబంధనలను గైకొని వారుగాను మిమ్మను చేసెదను అని చెప్పి రాయబడింది. చూడండి, తెలుగులో నేను చేసెదను అనేటటువంటి పదము నువ్వు ఉపయోగించినప్పుడు, నేను ఉపయోగించేటప్పుడు ఒక పనిని చేసేటటువంటి బాధ్యతని నేను తీసుకుంటూ ఉన్నా. దేవుడు ఏం చెప్తున్నానంటే, నువ్వు నా ఆజ్ఞల్ని ఇప్పుడు ఆచరించలేకపోతూ ఉన్నావు. దేవుడి మీద నీకు ఆసక్తి లేదు, బైబిల్ చదవాలనేటువంటి ఆసక్తి లేదు, చర్చికి పోవాలనేటువంటి ఆసక్తి లేదు, దేవుడి వాక్యాన్ని వినాలనేటువంటి ఆసక్తి లేదు, ప్రార్థన చేయాలనేటువంటి ఆసక్తి లేదు. అసలు క్రైస్తవ క్రైస్తవ్యము, యేసు ప్రభు ఇవన్నీ కూడా నీకు బహుశా హాస్యాస్పదంగా ఉండొచ్చు, అర్థం లేనటువంటివిగా ఉండొచ్చు. ఆ అది కూడా అనేక రకాలైనటువంటి మత విశ్వాసాల్లో ఇది కూడా ఒక విశ్వాసం అని చెప్పి నువ్వు తలపోస్తూ ఉండొచ్చు. ఆ ఇది ఒక పద్ధతి అండి, ఇది ఒక మార్గం అండి అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉండొచ్చు. ఇటువంటి స్థితి నుంచి నిన్ను మార్చి తన్ను వెంబడించుకునేటట్లు చేసేటటువంటి పనిని ఎవరు తన నెత్తి మీద పెట్టుకుంటున్నారంటే యెహోవా దేవుడు తన నెత్తి మీద పెట్టుకుంటున్నాడు. I will change your heart, I will change your mind. నీ వైఖరి, నీ ధోరణి ఇవన్నీ కూడా నేను మారుస్తాను. That is my responsibility. దేవుడు ఏమంటాడు? I will move, I will cause you to obey my laws, I will move you to obey my laws. నేను నీ హృదయాన్ని కదిలిస్తాను, నీ హృదయాన్ని నేను ప్రేరేపిస్తాను. కఠినమైనటువంటి నీ హృదయంలో చైతన్యం అనేటటువంటిది, చేతన అనేటటువంటిది కలుగుతుంది, స్పందన అనేటటువంటిది కలుగుతుంది. ఇక ఏమాత్రము కూడా దేవుని విషయాల పట్ల జడత్వం అనేటటువంటిది నీ దగ్గర ఉండదు. నీకు ఒక సజీవమైనటువంటి, జీవము కలిగినటువంటి మెత్తటి మాంసం వంటి హృదయంను, దేవుని వంటి హృదయంను నీ హృదయంలో నేను ఇంప్లాంట్ చేస్తా, అమరుస్తా, గుండె మార్పిడి నేను చేస్తా. దేవుడు మాట్లాడేది, దేవుడు చెప్తున్నాడు, నేను చేస్తానంటున్నాడు. I will cause you అనేటటువంటి మాట. ఇప్పుడు ఈ కాజ్ అనేటటువంటి, I will move అనేటటువంటి మాట ఇంగ్లీష్లో రాయబడింది. తెలుగులో నేను చేసేదను అనేటటువంటి బాధ్యత దేవుడు తన మీదకి ఎక్కించుకుంటున్నాడు. ఏంటంటే దాని అర్థం ఏంటంటే, ఇంకో విపులంగా ఏంటంటే హీబ్రూ భాషలో దానికి అర్థం ఏమిటి అంటే అండి, ఆశ అర్థం ఏంటంటే టు అకంప్లిష్ సంథింగ్. ఒక పనిని మొదలుపెట్టి ఒక లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ లక్ష్యాన్ని సాధించేదానికి పని చేస్తూ దాన్ని సాధించడము, అకంప్లిష్ చేయడం ఉంది చూసారా, దాన్ని హిబ్రూ భాషలో వాడారు. ఆశ అంటే నిర్మించడం అనేటటువంటి అర్థం కూడా ఉంది దానికి. చేసేదను అనేటటువంటి తెలుగులో రాయబడింది, దాంట్లో మనకు ఆ చేసేదను అనేటటువంటి పదంలో మనకు పెద్దగా అర్థం కాదు. కానీ మనం కొంచెం కానీ ఆ పదాలను కానీ మనం విడదీసి అర్థం చేసుకునే దాన్ని ట్రై చేస్తే ఇంగ్లీష్లో తర్వాత హీబ్రూ భాషలో మనం కానీ చూస్తే అర్థం ఏంటి అంటే అండి, నిర్మించేదను, కన్స్ట్రక్షన్ వర్క్ అర్థం వస్తుంది. అబ్రహాము బేతేలుకి హాయికి మధ్య బలిపీఠమును ఆయన కట్టాడంట. ఆ హాయి దగ్గర ఆయన బలిపీఠమును కట్టాడు అని చెప్పి రాయబడింది. కట్టాడు కదా, నిర్మించాడు కదా, అర్థం అది. అక్కడ చేసేదను అనేటటువంటి పదానికి అర్థం ఏంటి అంటే దేవుడు నీ హృదయాన్ని నిర్మిస్తాడు, దేవుడు నీ హృదయాన్ని కడతాడు.
దాని యొక్క అర్థం అదండి. ఇంతకాలము మనం వినేటటువంటి బోధలు ఏంటి? ఏదో వచ్చి నీ మీద భారం పెట్టి నువ్వేదో చేస్తే దేవుడి దగ్గరికి రక్షణలోకి వచ్చేటట్టు మాట్లాడతాడు. దేవుడు ఇక్కడ సువార్తలు ఏం చెప్తాడంటే, దేవుని యొక్క సువార్త రక్షింపబడుతున్న వారికి దేవుని యొక్క శక్తి అది. It is God's power, it is not man's power. మానవుని యొక్క శక్తితోటి రక్షణ అనేటటువంటిది సాధ్యం కాదు. మానవ సంకల్పముతోటి, మానవుని యొక్క సాధనతోటి, మానవుని యొక్క యోగంతోటి, ఆచారాలతోటి, పద్ధతులతోటి, ఏమండి సాంస్కృతిక వ్యవహారాలతోటి, దాంతో ఇదేంట్లో కూడా నువ్వు పరలోకంలోనికి ప్రవేశించలేవు. మరణం నుంచి నువ్వు తప్పించుకోలేవు, నిత్య జీవం నువ్వు పొందలేవు. It's impossible. దేవుడు ఇచ్చేటటువంటి ఆ ఆత్మని నేను ఏ విధంగా పొందుకోగలను? ఈ నూతన హృదయాన్ని నేను ఏ విధంగా సంపాదించుకోగలను? నూతన స్వభావాన్ని నేను ఏ విధంగా సంపాదించుకోగలను? ఈ మెత్తటి మాంసం వంటి హృదయం నాకు ఏ విధంగా వస్తుంది? ఈ లోకం యొక్క ప్రభావం నుంచి, దాని శక్తి నుంచి, దాని యొక్క ఆకర్షణ నుంచి నేను ఏ విధంగా తప్పించుకోగలను? ఈ చెరసాల్లో నుంచి నన్ను విడిపించగలిగినటువంటి వాడు ఎవడు? ఈ పాపం యొక్క శక్తి నుంచి నన్ను విడిపించగలిగినటువంటి వాడు ఎవడు? అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక ఏడో అధ్యాయంలో ఆయన ఆక్రోశిస్తాడు. చెయ్యాలనుకుంటుంది మంచి కార్యం నేను చేయలేకపోతున్నాను, ఏదైతే చెడ్డదో దాన్ని నేను చేస్తూ ఉన్నాను. ఈ ఘర్షణ అనేటటువంటి హృదయంలో ఉంటుంది. I'm not able to do it. పాపం నుంచి నన్ను నేను విడిపించుకోలేను. పాపం వల్ల వచ్చేటటువంటి జీతము మరణము, దాని నుంచి కూడా నేను తప్పించుకోలేను. నా హృదయంలో వెలుగు అనేటటువంటి, నిజమైనటువంటి వెలుగు అనేటటువంటిది లేదు. ఎవడి ఈ స్థితి నుంచి నన్ను విడిపించగలడు? నన్ను ఎవడు దేవుడి వైపు నడిపించగలడు? ఎవడు నన్ను దేవుడి దగ్గరికి చేర్చగలడు? ఇశ్రాయేలీల యొక్క ఆత్మీయ స్థితి బహు ఘోరంగా ఉంది. ఇంకొకసారి ఎప్పుడైనా మాట్లాడుకున్నప్పుడు వాళ్ళు ఎంత భ్రష్టత్వంలోకి వచ్చారనేటువంటిది మాట్లాడుకుందాం. ఇప్పుడైతే మనకు సమయం లేదు కాబట్టి మనం ముందుకెళ్ళిపోతాం. అంత భ్రష్టత్వంలో వాళ్ళు పతనమైపోయినారు. అటువంటి భ్రష్టత్వంలో ఉండి దేవుని యొక్క క్రియలు చేయలేక, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని వెంబడించలేక, ఇతరుల ఆచారాల పట్ల, ఇతరుల యొక్క విశ్వాసాల పట్ల ఆకర్షింపబడి అవైతే చాలా ఈజీగా అనుసరించవచ్చు. దేవుని యొక్క నిబంధనకి భంగం కలిగించి దేవుని దృష్టికి చెడిపోయినటువంటి వారై దేవుని యొక్క శిక్షా విధికి వాళ్ళు లోనవుతూ ఉన్నారు. చెరసాల్లోనికి వాళ్ళు కొనిపోబడ్డారు. అటువంటి వాళ్ళకి దేవుడు ఇచ్చేటటువంటి నిరీక్షణ, దేవుడు ఇచ్చేటటువంటి ఫ్యూచర్ పట్ల వాళ్ళకి ఇచ్చేటటువంటి ఆశ, ఆయన ఒక పిక్చర్ని పోర్ట్రే చేస్తూ ఉన్నాడు. ఏంటి అంటే, భవిష్యత్తులో నేను ఒక కార్యాన్ని, నూతన కార్యాన్ని నేను మీ పట్ల చేస్తాను, నూతన హృదయాన్ని నేను మీకు ఇస్తాను, నూతన ఆత్మని నేను మీకు ఇస్తాను, నూతనమైనటువంటి గుండెను మీకు ఇస్తాను.
నన్ను అనుసరించేటటువంటి వారుగా చేస్తానని దేవుడే దిగివచ్చి he is giving them hope. అదే ఆ దాన్ని దేవుడు యేసు ప్రభువులో నూతన నిబంధనలో నెరవేర్చాడు. ఎంతమంది అయితే ఆయన మీద విశ్వాసం ఉంచారో యేసు ప్రభు మీద, వారందరికీ ఆయన వారు దేవుని కుమారులకు ఆయన అధికారం ఇచ్చారు. యూదులు ఒకసారి యేసు ప్రభు ప్రసంగం వినేదానికి, స్వస్థతలు పొందేదానికి కొండ మీదకి ఆయన ఉండే దగ్గరికి వెళ్ళారు. అక్కడ ఆయన ఐదు రొట్టెలను రెండు చేపలను ఆయన అద్భుతంగా ఐదు వేల మంది పురుషులు, ఇంకా కొన్ని వేల మంది స్త్రీలు, పిల్లలకి పంచి ఇచ్చారు. మరుసటి రోజు వీళ్ళందరూ కూడా యేసు ప్రభుని వెతుక్కుంటూ వచ్చారు. యేసు ప్రభుని వెతుక్కుంటూ వస్తే ఆ సందర్భంలో యేసు ప్రభుకి వారికి సంభాషణ జరిగింది. ఆ సంభాషణలో జరిగినటువంటి మాటల్లో యేసు ప్రభు ఏమంటారంటే, వాళ్ళు అడుగుతారు, రక్షణ పొందాలంటే, నిత్యజీవం పొందాలంటే మేము చేయవలసినటువంటి కార్యం ఏంటి? What is that we should do? చూడండి, focus do. What is that we should do? మేము ఏం చేయాలి అనేటటువంటి మాట అడిగితే యేసు ప్రభు చేసే దాని మీద చెప్పడం లేదు, ఆయన పంపిన వాని మీద విశ్వాసం ఉంచుటే మీరు చేయవలసినటువంటిది. చాలా జాగ్రత్తగా వినండి. ఆయన పంపిన వాని మీద విశ్వాసం ఉంచుటే మీరు చేయవలసినటువంటి పని. Have faith on the one who came came down from heaven. అతను నిజమైనటువంటి జీవం ఇచ్చేటటువంటి జీవపు రొట్టె. ఆయన మీద విశ్వాసం. It is not work. వాళ్ళు ఏమంటున్నారు? ఏం చేయమంటావు మమ్మల్ని నిత్య జీవం పొందేదానికి? ఏం చేయొద్దు, విశ్వాసం ఉంచు. ఇదేంది ఇది ఇంత రాడికల్గా, ఇంత అసంబద్ధంగా, ఏమి అర్థం లేనటువంటిదిగా ఉంది. But that is true. రక్షణకు వస్తే దేవుడు కార్యాల మీద, క్రియల మీద, వాటి మీద ఆధారపడి రక్షణ ఇవ్వడు కానీ, పాప క్షమాపణ చేయడు కానీ, యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచితేనే నీకు పాప క్షమాపణ లభిస్తుంది. నిత్య జీవం అనేటటువంటిది నీకు ఉచితంగా అనుగ్రహించబడుతుంది. పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడతావు. రక్షణలో ఇవన్నీ కూడా ఇదంతా ఒక ప్యాకేజ్. పరిశుద్ధాత్మని దేవుడు నీకు ఇస్తాడు. ఎప్పుడు? యేసు ప్రభు మీద నువ్వు విశ్వాసం ఉంచినప్పుడు. యేసు ప్రభు మీద విశ్వాసం అంటే ఏం చేయాలా? ఒక వారం రోజులు, లేదంటే నలభై రోజులు, లేదంటే ఇరవై ఒక్క రోజు దినాలు నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలా? యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఏడవాలా? మొత్తుకోవాలా? పొర్లు దండాలు పెట్టాలా? లేదంటే ఒక చర్చిలోకి వెళ్ళి పండుకోవాలా? ఏం చేయాలా? విశ్వాసం ఉంచడం అంటే అర్థం ఏంటి? ఆ విశ్వాసానికి ఒక ఆబ్జెక్ట్ అనేటటువంటి ఒకటి ఉంది, అది యేసు ప్రభు. ఆయన చేసిన కార్యం మీద విశ్వాసం ఉంచడం. ఆయన చేసినటువంటి కార్యం ఏంటంటే, నా పాపముల కోసం, లోకం యొక్క పాపముల కోసం ఆయన తన్ను తాను పాప పరిహారార్థ బలిగా సమర్పించుకొని, నా పాపమునకు రావాల్సినటువంటి శిక్ష ఆయన భరించి, ఆయన సిలువలో చనిపోయి సమాధి చేయబడి మరణంను జయించి ఆ శరీరమును మహిమ శరీరముగా మార్చి ఆయన ఆరోహణై తిరిగి తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఆయన తిరిగి రానయ్య ఉన్నాడు.
దాని మీద విశ్వాసము ఉంచడమే నువ్వు చేయవలసినటువంటి పని. అది ఒక్కటి నీ జీవితంలో ఆయన మీద చిత్తశుద్ధితో, నిజాయితీతో, నిజంగా నీ మనస్ఫూర్తిగా ఆయన మీద విశ్వాసం ఉంచితే నీ యొక్క పాపములు క్షమించబడి నువ్వు దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా మాట్లాడతావు. ఇది మొట్టమొదటి అడుగు అండి. పరిశుద్ధాత్మ ఎవరి మీదకి వస్తాడు, ఎవరి హృదయాల్లో ఆయన అల్లల్లాడుచు పని చేస్తాడు, ఎవరి హృదయాలకి ఆయన మార్పు తీసుకొని వస్తాడు, ఆ కఠినమైనటువంటి బండ శిల వంటి హృదయాన్ని తీసివేసి మెత్తటి మాంసం వంటి హృదయాన్ని ఎవరికి ఇస్తాడంటే పరిశుద్ధాత్మను పొందినటువంటి వారు. పరిశుద్ధాత్మ ఏ విధంగా పొందుకుంటాం? యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచాలి. ఆ యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినప్పుడు ఆయన నీ రక్షణలో భాగంగా పరిశుద్ధాత్మని నీకు అనుగ్రహిస్తాడు. అది పెద్ద పని కాదు. నిజాయితీగా చిత్తశుద్ధితో నువ్వు నీ పాపాల విషయం మారు మనసు పొందు. నేను పాపిని అని చెప్పి నువ్వు గ్రహించడం అంటే, నేను పాపిని అని చెప్పి నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి ఒప్పుకోవడం అంటే దాని యొక్క అర్థం ఏంటంటే, నిన్ను నువ్వు తగ్గించుకొని దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నావు. ఆ పని చేయాల. నీ జీవితంలో పాపం ఉంది, నీ హృదయంలో పాపం ఉంది అని చెప్పి నువ్వు ఆ సత్యాన్ని నువ్వు గ్రహించి ఆ పాపాన్ని తీసివేయగలిగినటువంటి ఏకైక మార్గము, ఒకే ఒక్క మార్గము యేసు ప్రభు యొక్క సిలువ అని నువ్వు గ్రహించి ఆయన దగ్గరికి నువ్వు వెళ్ళినప్పుడు ఆయన నీ పాపాలని క్షమిస్తాడు. చూడండి, మనము మార్కెట్లో బేరసారాలు చేసేటటువంటిది కాదు. మార్కెట్కి వెళ్తే మనం ఇచ్చేటటువంటి డబ్బులకి కొనేటటువంటి సరుకుకి బేరసారాలు పెట్టుకుంటాం. కొంచెం ఎక్కువేమని చెప్పి వాడిని అడుగుతాం, మనం తగ్గించి డబ్బులు ఇస్తాం. ఈ రకంగా బేరసారాలు ఉంటాయి. అది కమర్షియల్ ట్రాన్సాక్షన్. ఇక్కడ మనము యేసు ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన నా పాపాల కోసం తన సమస్తాన్ని దారబోసాడు. తన శరీరాన్ని ఆయన నలుగుట్టుకు మొత్తగొట్టుకు పాప పరిహారార్థ బలిగా తనకు తానే సమర్పించుకున్నాడు. తన రక్తాన్ని నీ కోసం దారబోసాడు, తన ప్రాణాన్ని నీ కోసం దారబోసాడు. అంత పెద్ద గొప్ప క్రియను చేసినటువంటి దేవుడి దగ్గరికి వెళ్ళి పాపాలు మాత్రం క్షమించు, నా ఇష్టం వచ్చినట్టు నేను బ్రతుకుతానని చెప్పి నువ్వు చెప్పగలవా? అట్లా చెప్పలేము. నా జీవితాన్ని నేను నీ చేతుల్లో పెడుతున్నానని చెప్పి నీ జీవితాన్ని ఆయన చేతులకు అప్పగించు. ఆయన తన కార్యాన్ని ప్రారంభిస్తాడు. ఆ కార్యము అద్భుతంగా ఉంటాయి. ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు ఆయన నీ జీవితంలో చేస్తాడు. ఆయన తన దర్శనాన్ని నీకు అనుగ్రహిస్తాడు. ఆయన తన స్వరాన్ని నీకు వినిపిస్తాడు. ఆయన కలల ద్వారా నీతో మాట్లాడతాడు, పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు. నేను నీతో ఉన్నాను అనేటటువంటి ఆ యొక్క అనుభవం అనేటటువంటిది నీ హృదయంలో, నీ జీవితంలో ఆయన ఖచ్చితంగా చేసి చూపిస్తాడు, నిర్ధారణ చేస్తాడు. యెహోవా వాగ్దానం చేస్తూ ఉన్నాడు, నా ఆత్మను మీ అందుంచి నేను నా ఆజ్ఞలను అనుసరించు వారిగా నేను మిమ్మల్ని చేసేదను. The responsibility is on God. అంటే దాని యొక్క అర్థం ఏంటి అంటే, నేను విచ్చలవిడిగా నాకు ఇష్టం వచ్చినట్టు పాపంలో బ్రతుకుతానని చెప్పి కాదు. నువ్వు ఇంకా పాపం చేయడం అనేటటువంటి నీ కష్టంగా మారుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు నీలో నివాసం చేసేటప్పుడు, పరిశుద్ధాత్మ నీ హృదయాన్ని ఆయన ఆవరించుకుని ఉండేటప్పుడు, ఆ పరిశుద్ధాత్మ చేత నువ్వు ప్రేరేపించబడేటప్పుడు నువ్వు పాపంలో కొనసాగడం అనేటటువంటిది నీకు చాలా బాధాకరమైనటువంటి విషయంగా మారుతుంది. You cannot continue to live in sin, it's not possible at all. ఆయన చాలా దుఃఖపడతాడు. ఆ పరిశుద్ధాత్మ యొక్క దుఃఖపడుతున్నాడు అనేటటువంటి విషయాన్ని నువ్వు గ్రహిస్తావు. ఆ దుఃఖాన్ని నువ్వు భరించేదానికంటే కూడా ఆ పాపము చేయకుండా ఉండడము మేలు అని చెప్పేటటువంటి స్థితికి నువ్వు వస్తావు. యేసు ప్రభు యొక్క రక్తము నిన్ను అంధకార సంబంధమైన అధికారం నుంచి, పాపం యొక్క శక్తి నుంచి ఆయన విడిపించాడు. యేసు ప్రభు యొక్క రక్తంలోని యొక్క శక్తి అది. అవన్నీ ఇచ్చిన తర్వాత దేవుడు నిన్ను పరిశుద్ధాత్మతో నింపుతాడు. నీకు ఒక నూతన హృదయాన్ని దేవుడు ఇస్తాడు. నీకు నూతన మనసును ఆయన ఇస్తాడు. నూతనమైనటువంటి ఆత్మ అంటే పరిశుద్ధాత్మను ఇస్తాడు. దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభు యొక్క మనసును నీకు ఇస్తాడు. ఇంకొక మాట కూడా అక్కడ ఉంది, అదొక్కటి చెప్పేసి ముగించేస్తాను. నా ఆజ్ఞలని నువ్వు ఆచరించేటట్లు చేయడమే కాకుండా ఆ ఆజ్ఞలు నీ హృదయంలో పెట్టుకొని వాటిని కాపాడుకుంటూ, వాటిని భద్రపరుచుకుంటూ, వాటి చొప్పున నడిచేటట్లు నేను చేస్తానంటాడు. ఆయన నీ దగ్గర నుంచి కోరుకునేటటువంటిది ఏమిటి అంటే ఒబీడియన్స్. ఆయన చెప్పినటువంటి మాటలకి నువ్వు ఒబీడియన్స్. ఆయన దేవుని యొక్క ఆత్మ దేవుని యొక్క వాక్యం ద్వారా నీతో మాట్లాడతాడు. దేవుని యొక్క వాక్యం ద్వారా నీ హృదయాన్ని తాకుతాడు. దేవుని యొక్క వాక్యం ద్వారా నీ హృదయాన్ని ఆయన స్పృశిస్తాడు. దేవుని యొక్క వాక్యం ద్వారా నీ హృదయంలో ఆయన గొప్ప మార్పుల్ని తీసుకొస్తాడు. అవి రెండు కూడా ఎప్పుడు కూడా కలిసి ప్రయాణిస్తూ ఉంటాయి. దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క వాక్యం. మొట్టమొదట మనం ఏం చెప్పుకున్నాం? ఓ నేను ఈ ఆలోచనలు ఇవన్నీ వదిలిపెట్టి, ఈ వ్యసనాలన్నీ వదిలిపెట్టి నేను మంచివాడినై నా నైతిక ప్రమాణాలు ఇంకా పెంచుకుని నేను దేవుడి దృష్టికి అంగీకారంగా మార్చబడి నన్ను నేను సంస్కరించుకొని ఇంకా మంచి సంస్కారం కలిగినటువంటి వ్యక్తిగా నేను మార్చబడి అప్పుడు యేసు ప్రభు దగ్గరకు వస్తా అనేటటువంటి దాంట్లో ఏమీ అర్థం లేదని చెప్పి ఇప్పుడు మనము వాక్యం ద్వారా నువ్వు చేసేటటువంటి ఏమీ లేదు బిడ్డాడా, అన్నీ దేవుడు చేస్తాడు. దాని అర్థము నువ్వు ఇర్రెస్పాన్సిబుల్గా ఉండమని చెప్పి నేను చెప్పడం లే, నీ బాధ్యత లేదు అని చెప్పి చెప్పడం లే. పత్రికల్లో స్పష్టంగా రాయబడినటువంటి పత్రికలు, ఏ పత్రిక చదివినా రెండు భాగాలు ఖచ్చితంగా మీకు కనిపిస్తాయి. ఒక భాగంలో దేవుడు మీకు చేసినటువంటి కార్యం, ఇంకొక భాగంలో మీరు అనుసరించబడినటువంటి ఏమి చేయాలో వాళ్ళు చెప్తారు. These are the instructions you follow. ఆ ఫాలో అయ్యేదానికి దేవుని యొక్క ఆత్మ నీకు శక్తినిస్తాడు. యేసు ప్రభు యొక్క సువార్త అద్భుతమైనటువంటి రక్షణ సువార్త, అది అద్భుతమైనటువంటి విషయం. అది నువ్వు రుచి చూసి తెలుసుకోవాలి, అనుభవించి తెలుసుకోవాలి. ఈ దినమున ఈ పరిశుద్ధ వాక్యం ద్వారా దేవుడు మిమ్మల్ని విస్తారంగా విస్తారంగా ఆశీర్వదించి మీ జీవితాలను ఆయన కట్టి, మీ జీవితాలను ఆయన నిర్మించి ఆయనకు మహిమకరంగా చేసుకోవాలని నేను కోరుకుంటూ ఉన్నాను. యేసు ప్రభు నామంలో ఆమేన్.